ఇంటి ముందు ఉండకూడనటువంటి చెట్లు, అందులో బాగా ముఖ్యమైనవి ఇంటి పహారీ ముందు కానీ ఇంటి పహారీ లోపల కానీ ఉండకూడనటువంటి అన్నీ కూడా ఈ వీడియోలో మీకు తెలియపరుస్తాను. ఇంటి ముందు కొబ్బరి చెట్లు కానీ, మామిడి చెట్లు కానీ, ఇతర అశోక వృక్షాలు అంటారు అవి కానీ, ఇతరత్ర పెద్ద పెద్ద చెట్లు ఏమన్నా ఉంటే కనుక పెద్దగా మాను కట్టేటువంటి చెట్లు అసలు ఉండకూడదు. అందులో పాలు కారేటటువంటి చెట్లు అసలు ఉండకూడదు. అది మామిడి చెట్టు అయినప్పటికీ బొప్పాయి చెట్టు అయినప్పటికీ ఉండకూడదు. అలాగే ముళ్ళ చెట్లు, దానిమ్మ, నిమ్మ, బత్తాయి, అలాగే పనస, ఇతరత్ర ముళ్ళు ఉన్నటువంటి చెట్లు ఏవి కూడా పహరి ముందు కానీ పహరి లోపల కానీ ఉండకూడదు. కరివేపాకు చెట్టు కూడా ఎట్టి పరిస్థితుల్లో ఇంటి ముందు కానీ ఇంటి లోపల పహరి లోపల సింహద్వారానికి ముందు కానీ అసలు ఉండకూడదు. ఈ చెట్లలో ఏ చెట్టు అయినప్పటికీ కూడా సింహద్వారానికి కరెక్ట్ ఆపోజిట్గా మాత్రం అస్సలు ఉండరాదు, ఉండకూడదు. దుష్ఫలితాలు ఉంటున్నాయి. రకరకాల చెట్లు మాను కట్టేటటువంటి ఒక మాదిరి లావు, ఒక అడుగు లావు కానీ ఆ టైపు ఉండే చెట్లు ఏవి కూడా ఇంటి ముందు పెంచరాదు, ఉండరాదు. ఈ niyamalu పాటిస్తే కనుక ఇంట్లో అన్ని శుభ ఫలితాలు ఉంటాయి. ఏ ఈ చెట్లు ఏమన్నా ఉంటే కనుక అబ్జర్వ్ చేయండి. మీ ఇంట్లో ఏమన్నా సమస్యలు ఉంటే కనుక ఆ చెట్లను తొలగిస్తే కనుక శుభ ఫలితాలు ఖచ్చితంగా వస్తాయి. ఇంటి వెనక భాగంలో అయితే కనుక కొబ్బరి చెట్లు, ఇతరత్ర చెట్లు ఉండొచ్చు. ముళ్ళ చెట్లు మాత్రం ఇంటి వెనకైనా సరే ఉండరాదు. పాలుకారే చెట్లు ఇంటి పహారి కాంపౌండ్ వాళ్ళు వెనకైనా సరే ఎదరైనా సరే పాలుకారే చెట్లు ఏమి ఉండరాదు.